IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
సమాజంలో కొంతమందికి కొన్ని స్థానాలు ఇవ్వబడ్డాయి, వాళ్ళు తీసుకోలేదు, ఇచ్చేశారు. ఎవరో కాదు, మీరు నేను మనమే, రైట్? ముఖ్యంగా వేశ్యలని చాలా నీచంగా, తక్కువగా కూడా కాదు, చాలా నీచంగా, దరిద్రంగా చూస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళని చూడడానికి కూడా సగటు మహిళ ఒప్పుకోదు, రైట్? అయితే ఇప్పుడు kolkatha లాంటి మహానగరంలో జరిగిన ఏదైతే ఒక అత్యాచార సంఘటన ఉందో దానికి సంబంధించి అదే వేశ్యలు ఈరోజు తీసుకున్న ఒక స్ట్రాంగ్ డెసిషన్ అందరినీ ప్రశంసలకు గురి చేస్తుంది, రైట్? ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత నీచంగా చూస్తూ ఉంటారు కదా వేశ్యలు, బట్ వాళ్ళు మగవాళ్ళు, సారీ, వాళ్ళు ఆడవాళ్లే కదా, వాళ్ళకి మనసు ఉంటుంది కదా, రైట్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు?
దీని గురించి మాట్లాడితే ఫస్ట్ సంజయ్ లీలా బన్సాలి గురించి మాట్లాడదాం ఒక చిన్న లైన్లో. గంగూబాయి కతియావాడి అనే సినిమా తీశాడు కదా. వేశ్య వాటికంటే ఏంటి, ఎలా ఉంటుంది, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళ పిల్లల చదువులు ఏంటి, ఎవరైనా క్రూరంగా వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళని ఎలా హ్యాండిల్ చేస్తారు, మంచిగా ఉన్న వాళ్ళని ఎలా చేస్తారు, వాళ్ళ ఉన్న ప్రాబ్లమ్స్ సమస్యలు అన్నీ కూడా చాలా గొప్పగా చూపించాడు. వేశ్యలు అంటే గౌరవించేలాగా చూపించాడు గంగూబాయి కతియావాడి సినిమాలో. అది ముంబై వేశ్య వాటిక. నెక్స్ట్ అలాగే హీరా మండి అనే సినిమా వెబ్ సిరీస్ కూడా తీశాడు అదే డైరెక్టర్.
ఎస్,
మన స్వతంత్రం పోరాటంలో లాహోర్కి చెందినటువంటి వేశ్యలు ఎంత కష్టపడ్డారనేది ఇందులో చూసాం మనం.
వాళ్ళ త్యాగం కూడా మనం అక్కడ చూసాం.
ఎగ్జాక్ట్లీ. సో ఆ రకంగా చూస్తే వేశ్యలు ఛీ పోవే ఎల్ అనే ఒక పిచ్చి లాంగ్వేజ్ యూజ్ చేస్తారు. కానీ వాళ్ళు వాళ్ళ సుఖం కావాలి వీళ్ళకి మళ్ళీ, కానీ వాళ్ళు సమాజంలో వద్దు, ఇలాంటి పదాలు వాడితేనే వాళ్ళు ఒక రకంగా ఫీల్ అవుతూ ఉంటారు.
యాక్చువల్గా దొంగతనం చేసేవాడిని కూడా ఇంట్లో పెట్టుకుంటారేమో, ఇంటి పక్కన ఉండనిస్తారేమో, కానీ ఇలా అంటే ఈ వృత్తి చేసేవాళ్ళని, ఇలాంటి వాళ్ళని అనడానికి మనం సరిపోం.
అవును అవును లేదు, ఎస్
ఆ వృత్తి చేసే వాళ్ళని అసలు ఇంట్లో కూడా రానివ్వరు, ఆ వీధిలోంచి కూడా రానివ్వరు.
అవును ఎగ్జాక్ట్లీ. ఈమె పలానా ఆమె రా అంటారు. అలాంటిది ఇప్పుడు వాళ్ళ
ఆమె అని మీరు చాలా రెస్పెక్ట్గా అన్నారు, బట్ అలా కూడా పిలవరు.
అలా కూడా పిలవరు. సో ఇప్పుడు ముంబైకి ఎలాగైతే మనకి ఆ రెడ్ లైట్ ఏరియా అంటారు, ఆ కతియావాడి, ఆ వేశ్యావాటికి ఎలా అయితే ఉందో, సోనాగాచి అనే ఏరియా కలకత్తాలో, అక్కడ కూడా కొంతమంది వేశ్యలు ఉంటారు. వాళ్ళని అక్కడ ఇంకా చెప్పాలంటే ముంబైలో అయినా కతియావాడిలో వాళ్ళని ఒక రకంగా చూసారేమో, కానీ kolkatha డిఫరెంట్. కలకత్తా కాళీమాత టెంపుల్ ఇవన్నీ తెలుసు.
అవును,
దసరా ఉత్సవాల టైంలో దుర్గాదేవిని అలంకరిస్తారు, మట్టి బొమ్మలు తయారు చేసి పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారు కలకత్తాలో. కాబట్టి ఇక్కడ వేశ్యలకు ఒక గౌరవం ఇవ్వబడింది. ఏంటి అంటే వాళ్ళ వ్యభిచార గృహం, వాళ్ళ ఇంటి నుంచి ఇంత మట్టిని తీసుకెళ్ళి దుర్గామాత విగ్రహాల తయారీలో ఉపయోగిస్తారు. అప్పుడు ఆ బొమ్మ మట్టి బొమ్మ కాదు, ఆ మట్టి వీళ్ళింటి మట్టి పడగానే అందులో దేవత పూనింది, అది దేవతా విగ్రహం, అందులో దేవుడు ఉన్నాడు అని నమ్ముతారు. వీళ్ళింటి నుంచి మట్టి లేకుండా ఆ విగ్రహం తయారైతే అది ఒకటి మట్టి బొమ్మే, జీవం లేని బొమ్మ, అందులో దేవుడు ఉండడు, ఏముండడు, ఓ అలంకరణ వస్తువు అంతే. ఆ విగ్రహంకి జీవం, ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ అంటారు కదా, ఈ ఇక్కడ మనం గణేష్ మండపాలు కూడా ఉంటాయి బోల్డ్ అన్ని, లడ్డు వేలం వేస్తారు, 9 రోజులు పూజలు అందుకున్నాక అబ్బా మహాగణపతి అంటాం, అలా ఉండేది.
అవును. అవును.
ఇక్కడ విగ్రహాలు మాత్రం ఈ వేశ్యగృహం నుంచి మట్టి వస్తేనే ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ, దాంతో తయారు చేసిన విగ్రహం. లేదు ఊరికే ఆ మట్టితో ఈ మట్టితో సున్నంతో గిన్నంతోనో దేనితోనో చేసిన, నువ్వు బంగారంతో చేసిన దానికి వాల్యూ లేదు అక్కడ. అక్కడ దుర్గామాత విగ్రహాలకి నవరాత్రులు చాలా గొప్పగా పూజలు అందుకుంటారు. అండ్ వీళ్ళకి కూడా నవరాత్రుల టైంలో వీళ్ళు కాళ్ళు మొక్కి డబ్బులు ఇస్తారు వీళ్ళకి. ఎలా వీళ్ళు వేరే వృత్తిలో సంవత్సరం అంతా సంపాదించే దానికంటే ఈ 9 రోజులు వీళ్ళకి వచ్చే డబ్బులు ఇన్ని, ఏమీ చేయకుండా పవిత్రంగా ఉంటూ పూజలు చేసుకుంటూ అలా కూర్చుంటారు. వీళ్ళే అమ్మవార్లు. ఇంకా కొంతమంది అమ్మవారి అలంకరణలో కూడా ఉంటారు, అలా అలంకరించుకొని కూడా కూర్చుంటారు. కొంతమందిని వేషాలని ఇలా కూడా గౌరవిస్తారు. రావడం వాళ్ళ కాళ్ళ దగ్గర బంగారమో వెండో నగలో లేకపోతే ఇంకేమైనా నీకు తోచింది, ఒక సమ్మక్క సారలమ్మ గద్దె మీద నువ్వు వేసే కానుకలు ఎలా ఉంటే వీళ్ళకి అలా ఇస్తారు, గౌరవిస్తారు.
తోచింది వాళ్ళకి తోచింది.
అండ్ నెక్స్ట్ అదే ముంబై నగరం గురించి మళ్ళీ మాట్లాడుకుంటే మనం ఇక్కడ హిజ్రాలని చాలామంది చీప్గా చూస్తారు.
అవును.
అక్కడ ముంబైలో హిజ్రాలను మాతలు అంటారు. ప్రతి ఓపెనింగ్కి వాళ్ళు రావాల్సిందే, మాత వాళ్ళకి దండం పెట్టుకొని.
యాక్చువల్గా ఇక్కడ కూడా కొంతమంది అది బిలీవ్ చేస్తారు.
అవును.
ఇప్పుడు ఏదన్నా పెద్ద పెద్ద గోల్డ్ షాపులు ముఖ్యంగా వాళ్ళు ఎక్కువగా మనం చెప్పాలని అంటే నార్త్ ఇండియన్సే కదా. వాళ్ళు ఏదైనా గోల్డ్ షాప్ ఓపెనింగ్ అయినప్పుడు వాళ్ళు హిజ్రాలను తీసుకుని వచ్చి ఫస్ట్ పూజలు ఆ కార్యక్రమాలు వాళ్ళ చేతే చేపించుకుంటారు, డబ్బులు ఇస్తారు.
యా, ఇలా ఇలా ఉంటుంది. అవును అవును. మన సినిమా హీరోలు కూడా అప్పుడప్పుడు హిజ్రాలను పిలుచుకొని దీవెనలు తీసుకొని వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటారు. లైక్ మన రజనీకాంత్ లాంటి వాళ్ళు కొంతమంది ఇలా ఆ రకంగా ఉండింది బేసికల్లీ.
అవును.
వీళ్ళని గౌరవిస్తే అలాగే వేశ్యల్ని కూడా గౌరవిస్తారు. ఆ హిజ్రాలు చేసే వృత్తి అదే, ఈ వేశ్యలు చేసే వృత్తి అదే యాక్చువల్గా సంపాదన కోసం. కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు గౌరవింపబడతారు. ఇదే హిజ్రాలకి సమ్మక్క సారక్క జాతరలు, బోనాల పండుగలు వచ్చినప్పుడు వాళ్ళ వేషధారణకి వాళ్ళకి అమ్మవారు పూనడం, వాళ్ళని జోగినీలుగా చూసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని గౌరవిస్తారు.
రైట్.
ఒకానొక సందర్భంలో మనకి బోనాల టైంలో వీళ్ళని జోగినీలుగా ఎలా అయితే గౌరవిస్తారు, ఇక్కడ కూడా వేషల్ని అలా గౌరవిస్తారు నవరాత్రుల టైంలో. ఇప్పుడు kolkathaలో గ్యాంగ్ రేప్ జరిగింది. అది గ్యాంగ్ రేపా లేకపోతే సింగిల్ రేపా తెలియట్లా. చాలామంది మెయిన్ కథనాలు ఏంటంటే ఒకడే అమ్మాయిని చంపి పలుమార్లు అత్యాచారం చేసేసరికి అలా ఉంది సిట్యువేషన్ అని. ఏదేమైనప్పటికీ దేశమంతా రగిలిపోతుంది.
Kolkatha 4 రోజుల్లో పండగ సీజన్లు స్టార్ట్ అవుతున్న టైంలో ఇది ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం శోచనీయం అని చెప్పేసి అక్కడి వేశ్యావాటికలో ఉన్న వేశ్యలు, సోనాగచి వేశ్యలు ఎన్నో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈసారి దుర్గామాత ఉత్సవాలకి, దసరా ఉత్సవాలకి, నవరాత్రులకి, దుర్గామాత విగ్రహాలకి మా నుంచి మేము మట్టి ఇవ్వం అంతే. అంటే జీవం లేని దేవుణ్ణి పూజించుకోండి. నిజంగా దేవుళ్ళలో జీవం ఉంటే ఆ పిల్లకి అలా జరిగేది కాదు. నిజంగా దేవుళ్ళలో జీవం ఉండుంటే మనకి ఇలా అయ్యేది కాదు. అంటే నేను ఎంత వేషనైనప్పటికీ పుట్టుకతో నేను ఒక ఆడదాన్నే కదా. అంత క్రూరంగా వాడు ఆ అమ్మాయిని అలా చేశాడు అంటే వాడు ఎంత నీచుడు, అది ఎంత అనుభవించి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మేము కూడా మా మీద పడి చాలామంది రకరకాలుగా చేస్తుంటే ఆ బాధలు అనుభవించుకుంటానే డబ్బులు సంపాదించుకుంటాం. ఆ అమ్మాయి పాపం ఇంకెంత నరకం అనుభవించి ఉంటుంది. ఆ నరకంలో కొద్ది గొప్ప మాకు తెలుసు, అలాంటి ఇది మేము ఫేస్ చేసాం కాబట్టి. అందుకని చెప్పేసి ఈసారి మేము అమ్మవారిని పూజించాలనుకోవట్లే, నవరాత్రులు చేయాలనుకోవట్లే. అంటే వాళ్ళ ఇన్కమ్ని కూడా వదిలేశారు. ఇప్పుడు ఆ మట్టి ఇవ్వడానికి కూడా వాళ్ళకి ఎంతో కొంత ఇస్తారు, 50,000 ఉంచమ్మా, 1 లక్ష ఉంచమ్మా అని.
అవును,
అవునా? అట్లా అంటే మర్యాదకి, లెస్ ఒక గౌరవానికో లేకపోతే భక్తికో. అండ్ వాళ్ళకి వచ్చే ఇన్కమ్ కూడా వాళ్ళ నవరాత్రుల్లో పూజ చేసే వాళ్ళు కూడా ఉంటారు, మీరు రావద్దు, మా కాళ్ళు పట్టుకోవద్దు, మా దగ్గర కానుక లేదు, డబ్బు లేదు అంటే వాళ్ళకి ఒక సంవత్సరం పాటు వచ్చే ఇన్కమ్ని కూడా వాళ్ళు వదులుకున్నారు.
ఎంత త్యాగం కదా.
వేషాలు అంత త్యాగం మళ్ళీ. ఎందుకంటే ఆ డబ్బు కోసమే కదా వాళ్ళు ఏవేవో రాజకార్యాలు చేసేది, ఆ డబ్బు కోసమే కదా ఒళ్ళంతా హూనం చేసేది. ఆ డబ్బు నిన్ను గౌరవించి మరీ నీ మెడలో బంగారు నగ వేస్తానన్నా కూడా వద్దు, నాకు అవసరం లేదు, ఎందుకంటే ఆ ఇన్సిడెంట్ జరిగింది, దానికి మేము ఇలా నిరసన తెలుపుతున్నాము. అలాగే దాంతోపాటు మేము నిజంగా మట్టి ఇవ్వాలి అంటే ఈసారి ఆ పిల్లని ఎలాగో మీరేమీ చేయలేరు, న్యాయం చేయలేరు, కనీసం మా వృత్తినన్నా సర్టిఫైడ్ చేసేసి మాకు ఆ గౌరవం అన్ని ఇచ్చి చావండి. ఎందుకు మేము అడుగుతున్నాం తెలుసా, మా వృత్తిని మీరు సర్టిఫై చేస్తే అత్యాచారాలు జరగవు కదా, మా దగ్గరికే వస్తాడు కదా వాడెవడో, మా దగ్గరికి రావడానికి భయపడి మోహన్ జైలకే కదా బయట అత్యాచారాలు చేస్తున్నారు. ఒకరు సరే కొంతమంది డబ్బులు లేక రారు అంటున్నారు, చిల్లర తక్కువైనా మేము తీసుకుంటాం, మాకు అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు. కానీ మేము చేసేది ఏంటంటే సేవ, సింపుల్ చెప్పాలంటే. మేము నో అంటేనే కదా, అసలు మా దగ్గర రావడానికి ఇష్టపడని వాడే కదా క్రూరంగా ఇంకో అమ్మాయిల మీద అత్యాచారాలు చేస్తున్నారు. సో ఈ కామంతో రగిలిపోయే వాళ్ళందరినీ మేము అట్రాక్ట్ చేస్తే బయట అమ్మాయిలు క్షేమంగా ఉంటారు, ఇలాంటి నరకయాతన ఇంకో ఆడపిల్ల పడదు. ఎందుకంటే మేము ఇదే వృత్తిలో ఉన్నాం కాబట్టి, వాళ్ళని ఇట్లాంటి వాళ్ళని ఎంటర్టైన్ చేసే వృత్తిలోనే ఉన్నాం కాబట్టి మాకు సర్టిఫైడ్ చేసేయండి, మా దగ్గరకు వచ్చే పోయే వాళ్ళని మీరు ఆపకండి. వ్యభిచార గృహం గుట్టు రట్టు అని చెప్పేసి తీసుకెళ్ళి మా మొహాలకి మాస్కులు వేసేసి ఏదో తప్పు చేసిన వాళ్ళకి పెట్టకండి. మేము దొంగతనం దోపిడీ చేయట్లా. మా గౌరవం ఇక్కడ ఈ పూజల టైంలో గౌరవిస్తున్నారు కదా, మిగతా టైంలో కూడా ఆ గౌరవాన్ని అలాగే కంటిన్యూ చేయండి అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఇది నిజంగా చాలా గొప్ప విషయం. యాక్చువల్గా దేశవ్యాప్తంగా సంచలనం. ఒక గంగూబాయి కతియావాడి తర్వాత అంతకుముందు లాహోర్ హీరామండి తర్వాత నాకు తెలిస్తే ఇన్నేళ్లలో ఈ 75 ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడు ఈ సోనాగాచి వేశ్యలు మళ్ళీ చరిత్రలో నిలిచిపోతారు. నన్ను అడిగితే ఒకవేళ సంజయ్ లీలా బన్సాలి గారికి మళ్ళీ వీళ్ళ మీద మనసు పుడితే సోనాగాచి అమ్మ వాళ్ళు వీళ్ళ మీద కూడా ఏదైనా సినిమా తీసినా ఆశ్చర్యం లేదు.